Hello everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం. ఇది ఈ స్వీడన్లో మా అమ్మాయితో పాటు వచ్చాను నర్సరీ చూడటానికి. ఇక్కడ ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా చూపిస్తారు, కాంబినేషన్ చూపిస్తారు, కలర్, ఫ్లవర్ అరేంజ్మెంట్స్ కూడా, కాంబినేషన్ కూడా చూపిస్తారు వీళ్ళు అంతా. పాపీ సీడ్స్ ఇక్కడ ఫ్లవర్స్ కూడా కొనుక్కోవచ్చు విడివిడిగా. ఇలా బొగ్గేలు కూడా అమ్ముతారు. మనకి ఏది కాంబినేషన్ కావాలో అవి కూడా తీసుకోవచ్చు. చూడండి కలర్స్ ఎలా ఉన్నాయో. ఈ ఫ్లవర్ చూసారా ఎంత బాగుంది కదా. ఇది నర్సరీ అంటే మనకి ఇలాంటి ఇలా దొరుకుతాయి చూడ. వెరైటీ ఆఫ్ కుండీలు, పాట్స్ అన్నీ చూసారు. ఇక్కడ ప్లాంట్స్ కూడా గిఫ్ట్ ఇస్తారు. గిఫ్ట్ కోసమని ఇలాగ ప్రిపేర్ చేసి ఇలాగా ఈ రియల్ ప్లాంట్స్ అంత వెరైటీ అన్నీ ఇలాగా. వావ్, ఇది ఇది కూడా ఎంత బాగుంది కదా, ఆర్టిఫిషియల్గా ఉంది, రియల్. కొంచెం కూడా వాటర్లో వేసి పెడతారు, ఎంత ఫ్రెష్గా ఉంటాయి. ఇలాగ అరేంజ్ చేస్తారు. ఎన్ని వెరైటీ పాట్స్ అన్నీ. ఈ తేనెకి ఎలాగ హనీ బీ వచ్చి తీసుకుంటుంది. వావ్, ఇది రియల్ నర్సరీలో ఇది హనీ కూడా అమ్ముతారు. ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళి చేస్తుందా ఏంటి? ఇలాంటివన్నీ డిఫరెంట్ మీకు చూపించడానికి నాకు చాలా ఇంట్రెస్ట్, అందుకని తీస్తున్నాను వీడియో. ఇంత చిన్న పాట్లో ఈ ప్లాంట్ త్రీ థౌజండ్ ఉంది దగ్గర దగ్గర. ఏంటి ఎలా ఉందో ఏం ప్లాంటో తెలియదు. క్యాండిల్స్ కలర్స్ చూడండి, ఇలా తయారు చేస్తారు ఇక్కడ. ఎక్కువ వాడుతూ ఉంటారు కదా క్యాండిల్స్. ఇవి ప్లాంట్స్, అదే ఫ్లవర్స్ కానీ దేనికన్నా డ్రై చేయడానికంట ఎక్కువ ఇలా పెట్టుకుని డ్రై ఫ్లవర్స్ అమ్ముతారు కదా. చూడండి ఇండోర్ ప్లాంట్స్.
వావ్, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇక్కడ గ్రీన్ హౌస్ లాగా చేసుకొని ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇవి మన దగ్గర కూడా ఉంటాయి, కానీ ఇలా ఇంత ఫ్రెష్ ఫ్రెషెస్గా పెంచుతారు ఆర్కిడ్స్. ఇంత చిన్న కుండీలో ఎంత హై క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తారో చూసారు. ఇలా ఫ్లవర్స్ ఎలా వచ్చేస్తాయి, ఎంత బాగా. ఇవైతే ప్లాస్టిక్ ఫ్లవర్స్ లా ఉన్నాయి. Different types of leaves, flowers. ఇది కూడా ఇవి చూడండి, వావ్, ఇవి ఎంత పెద్దగా ఉన్నాయి చాలా. ఏది తీయాలా ఏది లేదా అన్నట్టుంది ఇవన్నీ చూస్తా ఉంటే. ఇది చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. ఇది బుట్టలో పెట్టారు చూసారా, చిన్న చిన్న ఫ్లవర్స్ బుషెస్. ఈ ఆరెంజ్ ప్లాంట్ ఉంది కదా, ఇలాంటిది చిన్న చిన్న ఆరెంజెస్ నేను పెంచాను, చాన్నాళ్ళు ఉండేది నా దగ్గర, ఇప్పుడు లేదు. ఇవి ఆకుకూరలు, ఇవి టమోటా మొక్కలు, అవన్నీ. ఇవి కూడా కూరగాయలు. ఏం ప్లాంట్స్ నాకైతే కొన్ని తెలీదు. ప్రతిదానికి అలా లేబులింగ్ ఇలా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ప్లాస్టిక్ ఫ్లవర్స్ లా ఉంటాయి, ఎంత చక్కగా మెయింటైన్ చే ఉన్నాయి కదా, ఎంత చిన్న చిన్న స్టెమ్స్ మన దగ్గర కూడా ఉంటాయి ఇవి. వావ్, ఇదేంటి అసలు, ఇదేనా ఎంత బాగున్నాయి ఏంటి, ఇది ప్లాస్టిక్ ఫ్లవర్స్ లా ఉన్నాయి. ఇది హ్యాంగింగ్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూడండి. వావ్. ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇవి ఇవి కూడా. వావ్. ఈ వీడియో చాలా పెద్దదైపోద్ది ఇవన్నీ మీకు చూపించాలంటే. అన్ని వెరైటీ.
ఇదేమో
ఇవి చాలా కాస్ట్లీ, అది సిక్స్ thousand అంటే ఎంత ఏమో తెలీదు, చాలా ఎక్కువ.
twenty nine twenty nine thousand మా
ఉమ్. ఇదిగో ఇది ట్రీలా ఉంది కదా, ఇది త్రీ ల్యాక్స్ అంట. ఆ కలర్ కాంబినేషన్ కోసం అదే పెంచే విధానం. ఇది కలర్ కాంబినేషన్లో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్.
ఎంతో వాల్యుబుల్ గా కొనుక్కుని వెళ్తారు అందరు. ఇళ్లల్లో ఎంత బాగుంటాయి ఇల్లు, ఎంత పువ్వులతో మొక్కలతో సజాయించుకుంటారంటే ఇక్కడ. ఇది కలర్ ఎంత బాగుంది కదా. ఇవి వైన్ బెర్రీస్ అంట. ఇవి రెడ్, బ్లాక్ కూడా ఉన్నాయి ఇక్కడ. గూస్ బెర్రీ అంటే అంటే ఆమ్లా మనకి ఉంటది కదా ఉసిరి, ఆ టైప్ అన్నమాట.
హ్మ్.
ఇది ఆమ్లా లాగా. ఇది ఎంత త్రీ థౌజండ్ అలా ప్లాంట్. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి బ్లాక్ బెర్రీ. ముందు రెడ్గా వచ్చి తర్వాత బ్లాక్ వస్తాయి. ఇంకా బటర్ఫ్లై,
ఇక్కడ కూడా ఉంది రైట్ సైడ్. కింద ఉంది, పైన కూడా ఉంది.
వావ్, ఇదిగో బటర్ఫ్లై బుష్ అంట ఇది. బటర్ఫ్లైస్ వస్తాయి. ఇదిగో అవి వస్తున్నాయి. ఇది దీని పేరు అదిగో ఎగురుతుంది, వస్తున్నాయి. ఇది ఫ్లవర్స్ చూసారా, కలర్స్ ఎంత బాగున్నాయి. రాస్బెర్రీస్, వైన్ బెర్రీస్, వేరే వెరైటీ స్ట్రాబెర్రీస్. ఫ్లవర్స్ కూడా ఎంత అందంగా ఉన్నాయి ఇవి. వేరే దానికి వైట్ వస్తాయి కదా, ఇవి వేరే అన్నమాట. Apple trees ఇక్కడ అన్ని ఎక్కడంటే అక్కడ దొరుకుతాయి, కానీ చూడండి ఇక్కడ కొనటానికి ఎక్కువ ఖరీదే. ఇది వైల్డ్ బెర్రీస్, బ్లూ బెర్రీస్ అన్ని ఇవన్నీ. ఇవి చూసారా ఎంత బాగున్నాయో, ఎలాగా ఎలా చేశారు వాటికన్నిటికీ. మనకి బాన్సాయికి ఇలా శ్రద్ధ తీసుకుంటారు, కానీ ఇక్కడ ప్రతి మొక్కకి ఇలా చూడండి ఇవి బుషెస్ లాగా పెంచుకుంటారు. ఇవి ఏంటో వెరైటీ డిజైన్తో వచ్చినాయి కదా, లావెండర్ కలర్తో లావెండర్స్.
అంత అంత లేదు.
అమ్మో జంగల్లా ఉంది ఇదంతా. ఈ నర్సరీ చాలా పెద్దది, ఎంత పెద్ద చెట్టు చెట్లు ఇవన్నీ, క్రిస్మస్ ట్రీ ఇవన్నీ అలాగ పెరుగుతాయి, కానీ ఇలాగ కూడా అమ్ముతారు చూడండి. పెద్ద పెద్ద ప్లాంట్ ట్రీస్, ట్రీస్ లాంటివి. ఇది స్టోన్ లో నుంచి వచ్చినట్టుంది చూసారా, ఎంత పెద్దది.
బ్యాంబూస్, బ్యాంబూస్ కూడా ఉన్నాయి. చెర్రీ ప్లాంట్స్ మన దగ్గర ఉన్నాయి కదా. పీచ్ ప్లాంట్స్, ట్రీ ట్రీ ఎంత ట్రీ అప్రికాట్ చూడండి, ఎంత అప్రికాట్ ప్లాంట్, కాయలు బాగానే ఉన్నాయి అప్రికాట్స్. చిన్న కుండీలో వచ్చేసినాయి అన్నీ. పీచ్ ఇంకా ఎంత బాగున్నాయి, చక్కగా చిన్న చెట్టుకు వచ్చేసినాయి పీచ్.
ఇదిగో ఈ ట్రీకి సాయ ఉంది ఇక్కడ చాలా.
ఎంత మంచి apples, different types of apples ఉన్నాయి. అప్రికాట్స్ ఎన్ని వచ్చినాయి చూడండి చిన్న ప్లాంట్కి. బ్లూబెర్రీస్ చిన్న చిన్న పాట్స్లో మన దగ్గర ఉంది ఇంట్లో. కారా ఏదో ప్లమ్స్, ఏగో పండలేదు, పచ్చి ఉన్నాయి కింద పండి ఉన్నాయి. బ్లూబెర్రీస్ ఇవి ఇవి చూడండి, పీచ్ యాపిల్, పీచెస్ యాపిల్స్. ఇంకా యాపిల్స్ ఇంత చిన్న చెట్టుకి చక్కని యాపిల్స్ ఉన్నాయి. ఇది ఎలాగ పెంచారు చూసారా, స్టెప్ బై స్టెప్ బంచెస్ లాగా. ఆ పైన అయితే ఇంకా పెరిగిపోయింది పెద్ద చెట్టు. ఇది స్ట్రాబెర్రీ రెడ్ పింక్ ఫ్లవర్స్ వచ్చింది. ఇది వెరైటీగా ఉంది కదా. మన ఇంట్లో మన దగ్గర ఉన్నాయి వైట్ ఫ్లవర్స్. ఇదిగో లియోతో పాటు వచ్చి నర్సరీలో ఈ ప్లాంట్ కొన్నాము చూడండి. స్ట్రాబెర్రీస్ కూడా వచ్చినాయి ఫ్లవర్స్తో పాటు. ఎలా వెరైటీగా ఉన్నాయి కదా. ఇది మనకి పిచ్చిగా మొలిచే మొక్క కదా, ఇది కూడా చాలా కాస్ట్లీగా ఉంటది ఇక్కడ అంట. అన్ని రియల్ ఫ్లవర్సే కానీ ఆర్టిఫిషియల్ లా ఉంది. మా అమ్మాయి దగ్గర కూడా ఉంది. ఎలా ఉన్నాయి చూడండి, ఆర్టిఫిషియల్ గా ఉన్నాయి. ఎంత లైట్ ఇది క్రీపర్ లాగా.
ఇది పచ్చిది.
ఎంత చక్కగా చిన్న కుండీలో ఇలా క్రీపర్ లాగా. ఇక ఇంక దగ్గర కూడా బాగానే దొరుకుతున్నాయి. ఇవి ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది తీయటానికి చాలా టైం పట్టేలాగా ఉంది ఇవన్నీ.
చూడు ఫ్లవర్స్.
బీస్ కూడా వస్తున్నాయి అన్నీ. అన్ని సీడ్స్ అమ్ముతారనమాట ఇవన్నీ.